దేవునికి ఇష్టం లేకపోతే తను చేసే వ్యాపారాన్ని ఎందుకు వదిలేయాలనుకుంటాడు జక్కయ్య గారు అంటే అది దేవుని దృష్టిలో న్యాయమైనది కాదు. కాబట్టి జక్కయ్య గారు తన మనసు మార్చుకొని ఒక్క రూపాయి అన్యాయంగా తీసుకుంటే ఆయనకి తిరిగి 3 రూపాయలు 3 వంతులు నేను ఇచ్చేస్తానయ్యా అని చెప్పే అంతగా జక్కయ్య మారాడు. మనము కూడా ఇప్పటిదాకా తెలిసి తెలియని పరిస్థితుల్లో ఎవరి ఎడలైనా వడ్డీకి ఇవ్వడం, అప్పిచ్చి అన్యాయంగా వారి దగ్గర తీసుకోవటం, లంచం పుచ్చుకోవటం చేసినట్లయితే జక్కయ్య గారు మారినట్లుగా మనము కూడా మారాలి. మీరు చెప్పండి, మీ కుటుంబాల్లో వారికి వడ్డీ తీసుకోకుండా నేను ఎవరికి సహాయం చేయనని మీ కుటుంబాల్లో వారు అన్నప్పుడు అన్యాయముగా తీసుకున్న సొమ్ము ఏదైనా సరే నిలబడదు నీ కుటుంబంలో. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అది ఏ విషయంలో పోయిందో చెప్పలేం మనం. ఏ విషయంలోనైనా నువ్వు, నీ బిడ్డలు, నీ కుటుంబం తినకుండా ఏ దారిని వచ్చింది ఆ దారినే వెళ్ళిపోయింది. కాబట్టి నువ్వు చేసిన కష్టమే నిలబడింది ఎప్పుడైనా సరే.